ధన్యవాదాలు అధ్యక్ష. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర చేపల పెంపక రంగాన్ని మరింత అభివృద్ధి పథంలో నడపడానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం చేపట్టిన ఇరవైలో రూపొందించిన చట్టానికి కీలక సవరణలు చేయడం ఆక్వా రైతులకి శుభపరిణామని చెప్తున్నాను అధ్యక్ష. ఈ చట్టం ద్వారా చేపల పెంపకం అనుమతులు, చేపల వ్యాపార ప్రక్రియ శుభ సరళీకృతం చేయటం, పాత రిజిస్ట్రేషన్లు ఎండార్స్మెంటు స్పష్టమైన నిబంధనల్ని ప్రవేశపెట్టడం, లైసెన్సుల కాలపరిమితిని సము సముచితంగా సవరించడం, స్టేక్ హోల్డర్స్ అభిప్రాయాలు సమస్యల్ని పరిగణనలోకి తీసుకుంటాం, ఇటువంటి అంశాలని చేర్చబడి ఈ కూటమి ప్రభుత్వం రాగానే రూపాయిన్నరకే కరెంటుని ఇవ్వటం, అలాగే ఆక్వాజోన్ నాన్ ఆక్వాజోన్లో ఉన్న రిజిస్ట్రేషన్ ప్రక్రియని ప్రారంభించడం. అలాగే అధ్యక్ష, ఆక్వా రంగంలో కొన్ని సూచనలు అధ్యక్ష. రైల్వే ద్వారా ఆక్వా ఉత్పత్తుల్ని చేరవేస్తే రైతులకి అలాగే వినియోగదారులకు కూడా లాభం చేకూరుతుంది అధ్యక్ష. కోల్డ్ చైన్ టెక్నాలజీ ద్వారా మనం రైతులకి కేంద్రం నుండి అలాగే రాష్ట్రం నుండి మరిన్ని రాయితీల్ని కల్పిస్తే రైతులకు కూడా లాభం చేకూరుతుంది అధ్యక్ష. రైతులకి నాణ్యమైన సీడు, నాణ్యమైన మేత, అలాగే తక్కువ ఖర్చుతో రవాణా ఏర్పాటు చేయాలి అధ్యక్ష. అలాగే రైతులకి కరెంటు వినియోగం నుండి సోలార్ వినియోగం వైపు మలిచి ఆక్వా రైతులకి సోలార్ రాయితీలు కూడా కల్పించాలని కోరుచున్నాను అధ్యక్ష. ఈ బిల్లుకి పూర్తిగా మద్దతు తెలుపుతున్నానని తెలియజేస్తున్నాను అధ్యక్ష. ధన్యవాదాలు అధ్యక్ష.